ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఘోర ఓటమి చవిచూసినప్పటికీ కూడా ఇంకా వారి దృష్టిలో ఇప్పటికీ జగనే సీఎం అంటూ వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రాయలసీమలోని తాడిపత్రిలో అధికార పార్టీ నాయకులకు స్థానిక పోలీసు అధికారులతో తేడా వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల ప్రభుత్వం మారిపోయినా పోలీసు అధికారులు మాత్రం ఇప్పటికీ జగన్ సీఎంగా ఉన్నారని స్థానిక ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఫీల్ అయిపోతున్నారని, వీళ్ళ పద్ధతి కనుక మార్చుకోకపోతే పరిస్థితులు వేరేగా ఉంటాయని తాడిపత్రి టీడీపీ నాయకులు మండిపడుతున్నారు. తాడిపత్రిలో అక్రమంగా ఇసుక అనంతపురం, కర్నూలు, బళ్ళారికి తరలిస్తున్న పోలీసు అధికారులు చోద్యం చూస్తున్నారని తాడిపత్రి టీడీపీ నాయకులు మండిపడుతున్నారు. ఈ విషయంపై తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ను కలిసి తాడిపత్రి సీఐ లక్ష్మీకాంత్ రెడ్డిపై ఫిర్యాదు చేశారని తెలిసింది. తాడిపత్రిలో అక్రమ ఇసుక రవాణా అడ్డుకోవడానికి ప్రత్యేకంగా సీఐలను నియమించాలని టీడీపీ ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్కు మనవి చేశారని సమాచారం. ఇక తాడిపత్రిలో ప్రస్తుతం ఉన్న పోలీసులు వైసీపీ నాయకులు కొమ్ము కాస్తున్నారని, స్వేచ్ఛగా ఇసుక తరలిపోతున్న వాళ్ళు ఏమాత్రం అడ్డుకోవడం లేదని టీడీపీ ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి ఆరోపించారు. టీడీపీ కార్యకర్తలు అక్రమంగా తరలిస్తున్న ఇసుక రవాణాను అడ్డుకుంటే మా పార్టీ కార్యకర్తలపై పోలీసులు దురుతుగా దురుసుగా ప్రవర్తిస్తున్నారంటూ టీడీపీ ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్కి సమాచారం ఇచ్చారని తెలిసింది. ఇటీవల లారీల్లో అక్రమంగా ఇసుక రవాణా తరలిస్తున్న వాహనాలను టీడీపీ నాయకులు అడ్డుకున్నారని, ఆ సమయంలో వైసీపీ గూండాలు వచ్చి మా కార్యకర్తలపైన దాడి చేసి లారీలను తీసుకుని వెళ్లిపోయారని, ఎంత జరిగినా పోలీసులు అక్రమ రవాణా చేస్తున్న వాళ్ళని పట్టుకోవడం లేదని, వారిపైన చర్యలు తీసుకోవడానికి ప్రయత్నించడం లేదని టీడీపీ ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్కి ఫిర్యాదు చేశారని తెలిసింది. అయితే అనంతపురం జిల్లా ఎస్పీ తాను మర్యాదపూర్వకంగా కలిశానని, ఆయనతో కొన్ని విషయాలపై చర్చించానని Tadipatri T D P M L A J C Asmith Reddy మీడియాకైతే చెప్పారు.